నంబర్ వన్ నంబర్ వన్ అంటారు. అసలైన నంబర్ వన్ గురుకాశీ యూనివర్సిటీ.
లవ్ చేసి ఒక French అమ్మాయిని పెళ్లి చేసుకున్నారని తెలిసింది. లవ్ చేసి.
అవునవును. అంటే నేను లవ్ అంటే నా wife, she a French lady. తన పేరు సబ్రీనా.
ఓకే. ఆ!
తను ఫ్రాన్స్ నుంచి ఇండియాకు వచ్చి mime నేర్చుకోవడానికి ఉత్సాహం చూపించింది. ఆవిడ అసలు వరల్డ్లో టాప్ మోస్ట్ mime అంటే French country.
Okay.
Marcel Marceau is a father of mime అంటాం. ప్యారిస్లో ఉంటుంది. Is a great person. చనిపోయినారు. సో ఆ కంట్రీ నుంచి నా దగ్గరకు వచ్చి mime నేర్చుకోవాలనుకుంది. సో then తను ఎయిర్పోర్ట్లో చూసినప్పుడు ఎయిర్పోర్ట్లోనే చెప్పింది నాకు. సో అలా నేను పెళ్లి చేసుకోవాలని నాకు లేదమ్మా, మా ఫాదరు మదర్కి మీ ముగ్గురం, మా తమ్ముడు చెల్లె నాకంటే మా మధ్యలో గ్యాప్ 10 years, వాళ్ళిద్దరికి పెళ్ళిళ్ళు చేసేసా. నేను నా కోణంలో నేను తిరుగుతున్నాను. బట్ నాకు అనుకూలంగా ఉండేదంటే నేను మ్యారేజ్ చేసుకుంటాను. But marriage is not, I'm not opposite about marriage. But నన్ను ఆర్టిస్ట్గా నాకు ఏవో ఉన్నాయి నేర్చుకోవాలని తిరగాలనుకుంటున్నానంటే, then she liked me and తనే ఇండియాకి వచ్చేసింది. 3 years ఉన్నాం. ఆఫ్టర్ కరోనాగా తర్వాత తను పపెటియర్, తోలుబొమ్మల కళాకారిణి.
ఓకే.
సో ఇక్కడ పరిస్థితులు ఎట్లా ఉంటాయో ఉండవో, మాకు అప్పుడే కూతురు పుట్టింది. So now she 8 years, July 22nd 8 years నిండాయి.
Okay. Okay.
తను వయలిన్ 2 సంవత్సరాలు వయలిన్ నేర్చుకుని, అది రెగ్యులర్ స్కూల్లోనే వయలిన్, అది మ్యూజిక్ స్కూల్లోనే జాయిన్ అయింది.
హ్మ్.
సో ఇంకా తన కెరియర్ ఎట్లా ఉంటుంది ఇక్కడ అని నేను ఫస్ట్ వాళ్ళని పంపించేసి నేను వస్తానని వాళ్ళని పంపించేశాను.
ఓకే.
కానీ ఆకాశవాణి తర్వాత గాలి సంపత్తి తర్వాత బలగం, ఇంకా వరుసగా ఇటువైపు కెరీర్ స్టార్ట్ అయింది. సో నేను రావడం పోవడం రావడం పోవడం అలా జరుగుతుంది. వాళ్ళు రావడం పోవడం,
హ్మ్. కంప్లీట్‌గా షిఫ్ట్ అయిపోతాం అంటే.
వాళ్ళు షిఫ్ట్. నేను నన్ను నా కళామ తల్లి నన్ను ఇక్కడనే ఉంచింది.
ఓకే. సార్, అంటే ఒక mime ఆర్టిస్ట్‌గా ఫిట్‌నెస్ కూడా చాలా ముఖ్యమని నేను అంటే మీ మీ ట్రైనింగ్‌లో కూడా డెఫినిట్‌గా ప్రతి ఒక్కరికి ఫిట్‌నెస్ మీద కూడా మీరు ఫోకస్ చేయాలని చెప్తుంటారు. అంటే ఒక్కొక్క mime ఆర్టిస్ట్‌గా మీరు ఫిట్‌నెస్ మీద ఎంత ఫోకస్ చేస్తారు?
mime ఆర్టిస్ట్కి బాడీ is a instrument అండి.
హ్మ్.
ఎందుకంటే మా కంఠం ఉండదు, ఓన్లీ శరీరమే. తల భాగం నుంచి కాలు గోరు కూడా నోరే మాట్లాడాలి. So you have to very flexible, wave మాదిరిగా ఉండాలి. సో ప్రతిదీ మూమెంట్ క్లియర్ ఉండాలి. నేను ఇలా పట్టుకొని ఇలా చేస్తుంటే దారం కూడా కనబడాలి.
ఓకే.
సో ఎవ్రీథింగ్ డీటెయిల్గా ఉండాలి. అంటే ఎనర్జీ ఫ్లో అవుతున్నట్టు ఉండాలి. అందుకు ప్రతి జాయింట్స్ ఫ్లెక్సిబిలిటీ ఉండాలి. సో ఫింగర్స్ మూమెంట్ కావచ్చు కానీ, కళ్ళ మూమెంట్ కావచ్చు కానీ, ఈవెన్ నా వెంట్రికల్ కూడా చెబితే నిలబడాలి ఎలా అనగానే. సో రోమాంచితం.
Okay.
So you can see.
Okay.
నిక్కపొడుచుకున్నాయి.
So your body should control.
Okay.
So శరీరం లోపల పంచవాయువులు ఉంటాయి, ప్రాణ, బాణ, వాన, అపాన, ఉపాన వాయు. సో ఈ వాయుల మీద గురించి మీకు అవగాహన ఉండాలి. ఇది అవగాహనకి ఫుడ్ కంట్రోల్ ఉండాలి. సో దీన్ని బట్టి మనము బాడీ ఫ్లెక్సిబిలిటీ, ఏజ్, నీకు ఎంతవరకు ఆ ఐటమ్ చేసే పర్ఫార్మెన్స్ ఎంతవరకు కావాలి. సో అలా ప్రతిదీ ఒక మెజర్మెంట్తో ఉంటుంది. సో నువ్వు ఈ ఒక పూటనే భోజనమా? So I learn horse riding. I everyday I woke up at 3 o'clock. రోజు 3 గంటలకు నేను లేస్తాను.
ఎవ్రీథింగ్.
సో నేను యాక్టింగ్ వైపు వచ్చాను కనుక I'm learning vocal also. తర్వాత 5 నుంచి గ్రౌండ్లో ఉంటాను, అప్ టు 8 వరకు నాది ఫిట్నెస్ ఉంటుంది. సో నువ్వు ఎంత ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. నేను రోజుకు ఒకటే పూట భోజనం చేస్తాను. ఏదో సందర్భాలు వచ్చినప్పుడు తప్పకుండా party, that is a different way. But అలా చేయాల్సి వచ్చినప్పుడు ఇంకో రోజు ఆపుతాను. So I have to care about my instrument. ఈ ఇన్స్ట్రుమెంట్ మీకు ఆధీనంలో లేదనుకోండి, మీరు ఎలా చేస్తారు? So body is a main tool అండి. బాడీ జాగ్రత్తగా ఉంచుకుంటారా నువ్వు పర్ఫార్మ్, లేదా లేదా అంతే.
ఓకే. ఏ డైట్ ప్లాన్ ఏంటి సార్?
సూటబుల్ ఏది తినడం, కాంప్లికేటెడ్ది వెళ్ళకపోవడం. Complicated means it's a poison for health. ఇప్పుడు నాకు సూట్ అయినా మీకు సూట్ కాకపోవచ్చు, మీకు సూట్ అయినా నాకు సూట్ కాకపోవచ్చు.
Okay.
So we should know that మీకు ఏది సూట్ అవుతుందో మీకే తెలుసు. Because every person genes is different, place is different. So ఆ అనాటమీకి తగ్గట్టుగా sports man is a different diet, artist is different. సాత్వికం is a good one. Muscles రావాలి, they can add some meat, but you can add a protein food. Vegetables is a very good one. That's it.
మీరు వెజిటేరియన్ అండి? ప్యూర్ వీగనా?
నేను వెజిటేరియన్.
వెజిటేరియనా?
వెజిటేరియన్.
ఓకే. ఏంటంటే ఆ డైట్ ప్లాన్ వేరే వాళ్ళకి కూడా ఇస్తుంటారా మీరు?
ఎవరైనా అంటే నాకు చాలామంది గురువుల దగ్గర నేను నేర్చుకోవడం వల్ల they given me certain experience. So ఆ అనుభవంతో చెప్తుంటాను. బట్ not professionally ఎన్ని క్యాలరీసు, ఇంత ఈ కప్పు అని ఆ బాపత్ కాదండి.
ఓకే.
సో మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. కలరీపయట్టు మార్షల్ ఆర్ట్స్ గురువు దగ్గరికి వెళ్ళి నేను నేర్చుకుంటున్నాను. మర్మస్థానం 108 మర్మస్థానాలు ఉంటాయి. ఎక్కడ పాయింట్ పెడితే ఎక్కడ ఆక్సిజన్ ఓపెన్ కావడం, భారతీయుడు సినిమాలు అవన్నీ ప్యాషనెట్ గురువు అని నేను వెళ్ళి నేర్చుకున్నాను. వెళ్ళినప్పుడు గురుగారిని అడిగాను అనమాట, గురూజీ నేను గాల్లో వెళ్ళి కిక్ కొడుతున్నాను, అన్నీ బాగున్నాయి, నా డైట్ ప్లాన్ ఏంటి, ఎప్పుడు తినాలి, ఎప్పుడు పడుకోవాలి అని అంటే, నిద్ర వచ్చినప్పుడు పడుకో, ఆకలి వేసినప్పుడు తిను.
అండ్ తిన్నుడు అంటే కడుపు ఇది ట్యాంకర్గా నువ్వు నింపడం కాదు, జస్ట్ ఆకలిని తీర్చడం తిను. That he said. దాంట్లో చాలా అర్థం ఉంది.
హ్మ్.
సో సూర్యాస్తం తర్వాత నువ్వేం తినకు, నిద్ర వచ్చినప్పుడు పడుకో, బాడీ నీడ్స్ రెస్ట్, అందుకే నిద్ర వస్తుంది నీకు.
హ్మ్.
సో ఆకలి వస్తుంది, దాహం వేస్తుంది, రెస్పాండ్ ఫర్ your బాడీ.
హ్మ్.
ఆ దాహం వేస్తుందని చెప్పి కూల్ డ్రింక్ తాగకు, నీళ్ళనే తాగు.
హ్మ్.
సో because నీ వాయువులు లోపల వినిమయం అవుతున్నప్పుడు డ్రై అవుతుంది. So you need. So అందుకే ఈవెన్ యోగులు కమండలం ఎందుకు పట్టుకుంటారో తెలుసా?
హ్మ్.
వాళ్ళు శ్వాస నిలుపుతారు. నిలిపినప్పుడు లోపల ఉన్నటువంటి శ్వాస ఆగి కంఠం నుంచి పేగులకు అప్ అండ్ డౌన్ అవుతుంటుంది, అది డ్రై అవుతుంది. సో అందుకే వాళ్ళు కమండలం మళ్ళీ నీళ్ళు తాగుతారు.
హుహు. ఓకే.
సో కొంచెం నీళ్ళు తాగి పచ్చదనం చేసుకుంటారు. సో వెట్ కావడం మళ్ళీ స్ట్రెచ్ అవుతుంది. అందుకే నార్త్ ఈస్ట్ మనం యూరోప్ కంట్రీస్కి వెళ్తే they will drink soup, hot soup, దాంట్లో బటర్ ఎక్కువ వేసి ఉంటుంది. సో వాళ్ళు మీట్ ఎక్కువ తింటారు కనుక ఇవి ఓపెన్ అవుతాయి.
హ్మ్.
So they will eat. So మన ఫుడ్ సిస్టమ్ ఎవ్రీథింగ్ లోపలికి వెళ్ళడానికి ఏం చేయాలి, ఒక మెథడ్ ఉంది మనకి. ఈ ప్రాంతం వాడికి అలా ఉంది, ఇంకో ప్రాంతం కాశ్మీర్ అయితే ఒక తిరిగా ఉంటుంది, నార్త్ ఈస్ట్ వైపు ఒక తిరిగా ఉంది, సౌత్ వైపు ఒక తిరిగా ఉంటుంది, వీట్ ఒకడ, రైస్ ఒకడ. So eat according to your నీ ప్రొఫెషన్ తగ్గట్టుగా తినమని చెప్తాను.
ఓకే. మీరు ఎక్కడో చదివాను, చూశాను సార్ నేను. మా జపాన్‌లో మీరు ఒక 41 రోజులు 2 టమాటాలు తీసుకొని ఉన్నారంట.
అవును,
డైలీ మీ ఫుడ్ 2 టమాటాలేనంట. ఏంటి సార్?
అవునవును.
ఏంటి అది అసలు ఎందుకు జరిగిందలా?
ఇది బాడీ అండ్ మూమెంట్ వర్క్షాప్ అని వరల్డ్లో స్కాలర్షిప్ ఇస్తారు. I got that scholarship. Min Tanaka is a Butoh dancer.
హ్మ్.
So మేము అందరం ఉన్నాము. ఉన్నప్పుడు మిన్ గురు ఏం చేస్తున్నాడు అంటే రెండు టమాటాస్ తింటున్నాడు అతను. సో మిన్ చలో వీల్ హ్యావింగ్ ఎ డిన్నర్ అంటే, this is my dinner. Oh tomatoes అని డిన్నరా అని అంటే, పక్కనే అతని వైఫ్ ఉంది. అతని బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నరు ఇదే టమాటోస్ ఉంది.
ఓకే.
అదేంటి పొద్దునుంచి ఏం తినలేదా అంటే, నో not at all. అంటే ఆల్రెడీ 15 రోజులైంది అతను అలా ఉండి అని. మరి ఎలా అంటే మరి అలా అన్నాడు. సో అతని షో ఉంది నెక్స్ట్. అతని షో చూసాం. అతని బాడీ మూవ్మెంట్ చేస్తుంటే ఒక ఫీల్డ్లో ఒక హార్స్ వచ్చి లిటరల్గా ఏడ్చింది.
ఓకే.
సో బూటో డాన్స్ ఒక రైస్ ఫీల్డ్లో. సో అంత రిగరస్గా నర్వ్స్ కూడా బయటకు వస్తుంటాయి. ఇలా అంటే ఇప్పుడు మీకు రోమాంచితం చూసినట్టుగానే ఇలా నర్వ్స్ కూడా బయటకు వస్తుంటాయి. So highest level.
హ్మ్.
సో అంతగా ఉంటుంది. ఇది ఎక్కడ నేర్చుకున్నాడు తెలుసా? అతను ఇండియాలో నేర్చుకున్నాడు అని అన్నాడు.
ఓకే.
As a Indian నువ్వు can do want to try అంటే, మన ఇండియన్ అనేసరికి I'm ready, నేను కూడా ట్రై చేస్తానని. సో ఇప్పటి నుంచే స్టార్ట్ చేయి. Then అయితే ఒక్కో టమాటా తిన్నాను. నెక్స్ట్ డే పొద్దున్న లేవగానే ఆకలి, అలవాటు లేదు కదా. సో యా గో టిప్ చేసుకొని టీ తాగాం వితౌట్ షుగర్, వాటర్ అంతే. మధ్యాహ్నం మళ్ళీ రాత్రి ఫస్ట్ రోజు చాలా ఇబ్బందిగా అయింది. సెకండ్ రోజుకి నేను చచ్చిపోతున్నాను అనుకున్నాను. బట్ అనుకుంటూ నేను పనిలోకి వెళ్ళేవాడిని. 2.5 hours non stopping jumping, 1 hour movement class and పొలం పనులు ఉంటాయి ఈ వర్క్షాప్లో. సో అయినా వెళ్తుండేవాడిని. ఇది ఏంది, నేను ఎందుకు వచ్చా, టమాటాలు తినడానికి జపాన్కి వచ్చానా, ఏంది ఇది, నా బతికింది, ఈడనే నా సమాధి కట్టేస్తారా పోయి అని అనుకుంటూ నడిచేవాడిని. బట్ నడుస్తున్నాను కదా, why should I give to negative comments ఎందుకు బాడీకి, let's see. So ఆ ఉన్న ఎనర్జీని how to control the land. So బాడీలో శరీరం కొవ్వు కరుగుతూ మీకు ఎనర్జీ వస్తుంది. మామూలుగా హార్ట్ బీట్ సౌండ్ మీరు వింటారు కదా, మనం వింటాం కదా పరిగెత్తితే. కానీ మేము పడుకున్నప్పుడు బ్రెయిన్కి బ్లడ్ సర్క్యులేషన్ సౌండ్స్ వినేవాడిని నేను. So lighter weight, it's a different. భూమిలో కంప్లీట్గా పాతి పెట్టడం, వాటర్ లోపల ఫ్లోటింగ్లో వెళ్ళిపోవడం, ఇవన్నీ ఎక్సర్సైజ్లో పార్ట్స్ ఉండే. So they use to relax also whole body. So again we get the energy. So ఆ వాతావరణానికి అది కరెక్ట్.
ఓకే.
సో అలా 41 రోజులు ఉన్నాను. 82 kgs ఉన్నవాడిని 68 కేజీలకు తగ్గా.
ఓకే. అంటే మీరు డబ్బింగ్ ఆర్టిస్ట్ కూడా చేశారు కదా sir? Dubbing artist, mime, next acting, ఇంత మల్టీ టాలెంటెడ్ అనమాట. సో మీ ఫోకస్ మొత్తం దేని మీద ఉంటుంది ఈ మూడు వీటిలో?
One of my teacher Tony Mantinoro said only one thing, నటుడిగా నువ్వేం చేయగలుగుతావు చేయి. You are actor, you are mime artist, so mime artist can do anything. నీకు అన్నీ ఉంటాయి, so you do it. But నీలో ఆర్ట్ ఫామ్ తోటి ఎదుటి వాళ్ళని సంతోషపెట్టు, that's it. బయట ప్రొఫెషన్ దృష్టిలో వేరే వాళ్ళని నిన్ను వేరే విధానం చూస్తే చూడొచ్చు కాక, కానీ నీ కళతో నువ్వు వాళ్ళని ఎదుటి వాళ్ళని సన్మోహపరిచే అవకాశం నీకు వస్తే నువ్వు చెయ్యి.
Okay.
So that is my goal. So నేను ఆర్టిస్ట్గా నన్ను నేను మలుచుకున్నాను. నేను చచ్చిపోయేటప్పుడు ఆర్టిస్ట్గా చచ్చిపోవాలి అంతే, ఇంకే ఏమీ లేదు. సో ఈ ఫీల్డా ఆ ఫీల్డా, that's I got a one. ఇప్పుడు నా కంఠం బాగుందని ఒక డైరెక్టర్ వినేసి మాకు కొంచెం డబ్బింగ్ చెప్పరా అన్నప్పుడు why not, ఏమో నేను థియేటర్స్ చేసా, అందులో వాయిస్ కూడా ఉంటుంది. సో then వెళ్ళాను. సో నేను మైమ్ ఆర్టిస్ట్ అంటే ఎవడు వచ్చి నా పాటలు చెప్పనివాడు, you have to do PG. Mime మీద పీజీ సబ్జెక్ట్ లేదు. అందుకోసం హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో నేను థియేటర్స్ పీజీ చేశాను. పీజీలో ఒక మైమే చెప్పారుగా, మైమ్ అసలు సబ్జెక్ట్ లేదు. So then I learn all theatre background, history, Indian history, folklore history. So అట్లన్నీ చదవాల్సి వచ్చింది. So everything it's a one part అండి. సో ఇప్పుడు ఏ ఫీల్డ్లో ఒక హైయెస్ట్ స్థాయికి వెళ్తే ఆ వ్యక్తికి మిగతా అన్నిటికీ కనెక్షన్ ఉంటుంది. సో యాజ్ అన్ ఆర్టిస్ట్గా పెయింటింగ్ మీద కనెక్టివ్ ఉండాలి, లైటింగ్ మీద ఉండాలి, క్రాఫ్ట్ మీద ఉండాలి, కాస్ట్యూమ్ మీద ఉండాలి, మేకప్ మీద ఉండాలి, ఎడిటింగ్ మీద ఉండాలి, ఫోటోగ్రఫీ మీద ఉండాలి, వాయిస్ మీద ఉండాలి. ఇవన్నీ కలిపి ఒక ప్రొడక్షన్ చేయగలిగేటువంటి సామర్థ్యం కలిగి ఉండాలి. So it's a big thing. So every day you need to sharpening, otherwise it won't come one day.
So fitness అనేసరికి గుర్తొచ్చింది. మీరు రెగ్యులర్‌గా కేబీఆర్ పార్క్‌లో మీరు కూడా కనిపిస్తుంటారు. నేను కూడా కేబీఆర్ పార్క్ వాకింగ్‌కి వస్తుంటా. అక్కడ రాజుగారితో మీరు ఎక్కువ కలిసి కనిపిస్తుంటారు. రాజుగారు ఏదో పుషప్స్ సంథింగ్ వర్కౌట్స్ చేస్తుంటే మీరు కొన్ని సజెషన్స్ ఇస్తున్నట్టుగా కనిపిస్తుంటది. ఆయనతో చేయిస్తున్నట్టుగా.
<laughs> So రాజుగారి అంటే because Dil Raju గారు ఏంటంటే I know some techniques అండి.
రాజుగారితో ఉన్నాను. Dil Raju గారు. దిల్ రాజు గారితో.
Then సో రాజుగారు ఇష్టపడ్డారు.
చిన్న చిన్న టెక్నిక్స్.
సో పరిచయం అవ్వడం something I help, that's it అండి, అంతే.
అంతేనా? ఇంకా ఇండస్ట్రీలో ఎవరైనా సజెషన్స్ అడుగుతుంటారు మిమ్మల్ని ఫిట్‌నెస్?
చాలామంది తెలిసిన వాళ్ళు అందరూ అడుగుతారండి.
హ్మ్.
తెలిసిన వాళ్ళు అడుగుతుంటారు, నాకు తెలిసింది చెప్తుంటాను, That's it.
హ్మ్. సరే, అంటే సినిమాలో క్యారెక్టర్స్ వైస్ ఆలోచిస్తే మీకు ఎలాంటి క్యారెక్టర్‌లు చేయాలని ఉంది? అంటే మీకు వస్తున్న క్యారెక్టర్స్ కాకుండా ఎలాంటి క్యారెక్టర్ మీకంటూ ఇలాంటి క్యారెక్టర్స్ చేస్తే బావుంటుంది అని.
నాకు ఇది చాలామంది అడుగుతుంటారు, బట్ నాకేమనిపిస్తుంది సార్ అంటే నేను బ్లాంక్గా ఉండాలి.
ఓకే.
నేను ఎదుటి వాడి లోపల ఒక మట్టి ముద్దగా ఉండాలి. వాడు నన్ను ఏ విధంగా తయారు చేయగలిగితే అంత ఫ్లెక్సిబిలిటీ నాలో ఉండాలి. నేను ఇలాగే ఉంటానంటే వేరేవాడు అది చేయడానికి వచ్చినప్పుడు విరిగిపోతాను, నేను చేయలేను. సో ఎంత ఫ్లెక్సిబిలిటీగా నేను తయారవుతే అంత ఆర్టిస్ట్గా ఫైన్ ట్యూన్ అని అర్థం. నేను ఆనాడు ఇదే చేయగలుగుతాను అన్నాడు, నేను నాలో ఏదో ఇగో వచ్చినట్టు లెక్క, లేకపోతే ఆ ఫ్లెక్సిబిలిటీ పోయినట్టు లెక్క. సో there is నన్ను ఎంత గొప్పగా చేసే శిల్పి కోసం ఎదురు చూస్తున్నా నేను.
ఓకే.
ఆ శిల్పి ఎలా ఉన్నాడు అతని కోసం ఇప్పుడు శిల్పి వెతుకుతుంటాడు గుట్టల లోపల ఒక మంచి రాయి కోసం. సోమశిల అంటారు, ఏది గుళ్ళో పెట్టేది, మామూలుగా ఉండేది బండ రాయి అంటారు, కానీ గుళ్ళో ఇది ఇంతదే 100 కేజీలు ఉంటుంది. సో అలాంటి శిలను కావాలని కోరుకుంటాం. అలాంటి రాయి తీసేసి బయట తొక్కే దగ్గర వేసాం అనుకోండి, రాయి బాధపడుతుంది. సో అలాంటి రాయి చెక్కగలిగేటువంటి శిల్పి కోసం చూస్తుంటుంది. సో I'm searching అండి.
అంటే మీలాంటి అంటే నటన గురించి అన్ని మెలకువలు తెలిసిన ఆర్టిస్టులు, మీలాంటి ఆర్టిస్టులు పెట్టుకుంటే డైరెక్టర్ కూడా ఖచ్చితంగా అవును, అడ్వాంటేజ్ అవుతుంది డైరెక్టర్స్ కైనా.
ప్రొడ్యూసర్స్ కూడా లాభమేగా. ఒక 3 రోజుల్లో షూట్ కావాల్సింది 2 days 1 డేలోనే అయిపోతుంది.
సో ఇది ఎంతవరకు మీకు హెల్ప్ అవుతుంది మీ కెరీర్కి?
డెఫినెట్లీ హెల్ప్ అవుతుంది. Because ఆ కోణంలో వాళ్ళు ఆలోచిస్తే డెఫినెట్లీ అవుతుంది. And we will improvise and సీన్ని బాగా పండించడానికి వాళ్ళకి తోడ్పాటులో ఉండడానికి మేము పడతాం. అండ్ వాళ్ళ ఆలోచన దాన్ని తొందరగా అర్థం చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. సో అంటిల్ అన్లెస్ వాళ్ళు అప్రూవ్ చేయనంత వరకు మేమేం మాట్లాడం కదా. సో వాళ్ళని అర్థం చేసుకోవడానికి మేము తొందరగా ఉపయోగపడతాం. ఫస్ట్ థింగ్ ఎప్పుడైనా వాళ్ళ సజెషన్స్ అడిగితే ఇవ్వడానికి మా అనుభవం యాడ్ అవుతుంది.
అంటే తెలుగు నేర్పించాల్సిన పని లేదు, క్యారెక్టర్ గురించి చెప్పి ఇలా చేయాలి చెప్పాల్సిన పని లేదు. మీకు క్యారెక్టర్స్ చాలా దాన్ని అల్లుకొని చేసేస్తారు మీరు.
Yes yes.
So right sir, all the best. Thank you so much your valuable time. Thank you, all the best.
Thank you, thank you very much sir. Thank you.
Right.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we are comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి 6 నెలల్లో నేను 6 లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.